హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ రొయ్యలు టమాటా కూర చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో ఒక్కసారి చూడండి. అర కేజీ టమాటాలు తీసుకున్నానండి, కిలో రొయ్యలు తీసుకున్నా, 4 ఉల్లిగడ్డలు తీసుకున్నా, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. కళాయి పెట్టేసుకుంటున్నానండి. తగినంత ఆయిల్ పోసుకుంటున్నానండి. కిందండి తాలింపు వేసా. ఇప్పుడు ఉల్లిపాయ వేద్దామండి, కరివేపాకు వేద్దామండి. చలికాలం కదా, కరివేపాకు మంచిగా దొరకట్లా, ముదురుపైన కరివేపాకే దొరుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నా, అది కూడా పచ్చివాసన పోయిందాకా వేయించుకుందాం. పచ్చిరొయ్యలు కూడా వేసేసుకుందామండి. ఒకసారి వేయించేసుకుందామండి బాగా. రొయ్యలు కూడా వేగినాయండి, టమాటాలు వేసేద్దాం. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయిందండి, ఒకసారి చూద్దాం. అర స్పూన్ పసుపు వేస్తున్నానండి, రుచికి తగ్గ ఉప్పు కలిపేసుకుందామండి. ఈ మూత పెట్టేసుకుంటున్నాను. మూత తీసుకొని చూద్దామండి. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని నీళ్ళు అయితే పోయట్లేదండి, మూత పెట్టేసుకుంటున్నా. 5 నిమిషాలు అయిందండి, ఒక్కసారి మూత తీసుకొని చూద్దాం. చూసారండి ఎలా నీళ్ళు వచ్చినాయో. ఇంకందుకే ఇప్పుడు దీంట్లో చెంచా గరం మసాలా వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర, ఈ రెండు ఒకసారి కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే కూర రెడీ అండి. పచ్చిరొయ్యలు టమాటా కూర రెడీ అండి. అయిపోయిందండి, ఇంతే అయిపోయిందండి. అంతే టమాటా పచ్చిరొయ్యల కూర. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, రేపు ఇంకొక వీడియోతో మీ ముందుంటా.